వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీపరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయితున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మనిసన్నిధత్తాం. విమలపటి కమలకుటి పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. ఈ పెద్దాపురం ఊరితో నాకు ఒక గొప్ప అనుబంధం జీవితంలో. ఈ ఊరి పిల్లని నేను వివాహం చేసుకున్న కారణం చేత నాకు చాలా గౌరవం ఉన్నటువంటి పట్టణాల్లో ఇదొకటి. ఆ కారణం చేతనే సంవత్సరానికి కనీసం 4 రోజులు 5 రోజులు ఇక్కడికి ఉపన్యాసాలకు వస్తూ ఉంటాను. ఈ సంవత్సరం శివానందలహరి అనబడే విషయం మీద ప్రసంగాలు చేయాలి అని సంకల్పం. శివానందలహరి Adi Shankaracharya కృతం. ఆదిశంకర భగవత్పాదులు సాక్షాత్తు పరమశివుడే. పరమశివుడే వేదము యొక్క ప్రమాణాన్ని నిలబెట్టడానికి అవైదికమైనటువంటి వాదనలు భారతదేశంలో ప్రబలిపోతుంటే వాటిని ఖండించడానికి మళ్ళీ పరమశివుడు అవతారం తీసుకుని ఈ భూమండలం మీద తిరిగాడు.
ఒకప్పుడు మౌనంతో దక్షిణామూర్తిగా కూర్చున్నటువంటి పరమశివుడే ఈ భూమండలం మీద అవతార స్వీకారం చేసిన తరువాత సన్యాసాశ్రమ స్వీకారం చేసి, సన్యాసి అయితే ఒక చోట ఉండవలసిన అవసరం ఉండదు కనుక యావత్ భారతదేశాన్ని పాదచారి అయి సంచరించి అవైదికమైనటువంటి వాదనలను ఖండించి మళ్ళీ వేదము యొక్క ప్రమాణాన్ని నిలబెట్టి వేదాంతర్గతమైనటువంటి Advaita సిద్ధాంతాన్ని ప్రచారం చేసి అనేకమైనటువంటి విషయాల్ని జనులకందరకు అందించారు. వారు శరీరంతో ఉన్నది కేవలం 32 సంవత్సరములైనప్పటికీ శంకర భగవత్పాదుల వంటి దార్శనికులు, అటువంటి మహాపురుషుల యొక్క అవతారం శంకరాచార్యుల వారి తర్వాత ఇక మళ్ళీ అంత స్థాయి అవతారం రాలేదు. మళ్ళీ పరమశివుడే ఇంకొకసారి అవతారం తీసుకుంటే ఏమో శంకరాచార్యుల వారితో సమానమైనటువంటి అవతారం వస్తుందేమో. శంకరాచార్యుల వారు ఇచ్చినటువంటి వాంగ్మయం మహాసముద్రం లాంటిది. వారు వీరికి మాత్రమే పనికొచ్చేటటువంటి వాంగ్మయం ఇచ్చాను అన్న స్థాయిలో ఎప్పుడూ రచన చేయలేదు. వారు చేసినటువంటి రచనలు సమాజంలో ఉన్నటువంటి అన్ని స్థాయిల్లో ఉన్న వాళ్ళకి ఉపయుక్తములే. నిద్రలేచిన తరువాత చదువుకోవలసినటువంటి ప్రాతస్మరామి స్తోత్రాల దగ్గర నుంచి వారు అమ్మవారి మీద, శారదాదేవి మీద, సుబ్రహ్మణ్యుడి మీద, పరమశివుడి మీద, రామచంద్ర ప్రభువు మీద వారు చేసినటువంటి స్తోత్రాలు కోకొల్లలు. అనేకమైనటువంటి దేవతా స్వరూపాల మీద ఆయన ఎన్నో స్తోత్రములను రచన చేశారు. అది కాక మనకి ప్రస్థానత్రయము అని పిలుస్తాం. భగవద్గీత, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు. ఈ మూడింటికి కూడా భాష్యాలు వ్రాసి ప్రజలందరికీ కూడా అందుబాటులోకి వచ్చేటట్టుగా చేసినటువంటి మహాపురుషులు శంకరాచార్యుల వారు. అటువంటి శంకర భగవత్పాదులు చేసినటువంటి రచనయే శివానందలహరి. దానికి ఇంకొక పేరు పెట్టలేదు. శివానందలహరి అనే పేరు శంకరాచార్యుల వారే పెట్టుకున్నారా, లేకపోతే శంకరాచార్యుల వారు ఈ గ్రంథాన్ని రచించిన తరువాత వేరొకరెవరైనా ఆ పేరుతో పిలిచారా అన్నది సుస్పష్టం కాదు. కానీ లహరి అన్న పేరుతో శంకరాచార్యకృతమైనటువంటి గ్రంథములు రెండున్నాయి. ఒకటి శివానందలహరి, వేరొకటి సౌందర్య లహరి. యథార్థమునకు 100 శ్లోకములతో ఉన్నటువంటి గ్రంథాన్ని శతకము అని పిలుస్తారు. కానీ శంకరాచార్యుల వారి చేత రచింపబడినటువంటి 100 శ్లోకములు కలిగినటువంటి ఈ గ్రంథాన్ని శతకము అని పిలవలేదు, శివానందలహరి అని పిలిచారు. కారణం ఏమిటంటే శతకము అంటే దానికి ఒక లక్షణం ఉంటుంది. ఒకటో శ్లోకం యువతల వైపు ఒక ఒడ్డు, 100వ శ్లోకానికి అవతల వైపు ఒక ఒడ్డు. మనం కాలు పెట్టి దిగితే సరోవరంలో ఎలా కాలు తడుస్తుందో అలా మొట్టమొదటి పద్యం చదివినా మొట్టమొదటి శ్లోకం చదివినా శతక ప్రవేశం చేసినట్టు. 100వ శ్లోకం కానీ 100వ పద్యం కానీ చదవడం పూర్తి చేసేస్తే ఆ శతకాన్ని పూర్తి చేశాము అంటాం. కానీ శంకరాచార్యుల వారి చేత రచింపబడినటువంటి 100 శ్లోకములతో కూడుకున్నటువంటి శివానందలహరి కేవలము ఒక శతక స్థాయిని పొందినటువంటి గ్రంథం కాదది. అందుకే దాన్ని శతకము అని పిలవకుండా శివానందలహరి అని పిలిచారు. కారణమేమి అంటే అది ఒక పరమ పవిత్రమైనటువంటి కార్యాన్ని నెరవేరుస్తుంది. లహరి అంటే ప్రవాహము. ప్రవాహము అంటే ఏదో పర్వతం మీద వర్షం కురిస్తే ఆ వర్షమంతా బయలుదేరి వచ్చి ఒక నదీ స్వరూపంతో ప్రవహించినటువంటి ప్రవాహం కాదు. ఈ ప్రవాహం ఎటువంటిది అంటే అకస్మాత్తుగా భూమి యొక్క వివరంలోంచి నీరు తన్ని పైకొచ్చి అది అరణ్యాల్ని ముంచుతూ ప్రవహించి వెళ్ళిపోయిందనుకోండి, ఆ ప్రవాహం ఎలా ఉంటుందో అటువంటి ప్రవాహం లహరి. ఇది ఏ భూమిలోంచి పైకొచ్చింది అంటే శంకరాచార్యుల వారి యొక్క హృదయంలోంచి పైకొచ్చింది. పైకొచ్చి ప్రవహించి జనుల్ని తడుపుతూ వెళ్ళింది. ఇది ఆనందలహరి. సాధారణంగా ఏదైనా ప్రవాహంలో కొట్టుకుపోతున్నటువంటి వాడు అంత సంతోషంగా ఉండడు, ప్రాణం పోతుందని భయపడతాడు. కానీ ఇది ఆనందలహరి. ఇందులో ఒకసారి మునిగినవాడు, ఈ లహరి చదివినవాడు దాన్ని విడిచిపెట్టి ఉండడం చాలా కష్టం. అంత అద్భుతమైనటువంటి స్థితిలో రచన చేశారు. ఈ లహరి ఏం చేస్తుంది అంటే శంకరాచార్యుల వారి యొక్క మనస్సులో పుట్టి పైకి ప్రవహించినటువంటి శివానంద లహరి మన చెవుల గుండా మన లోపలికి వెళ్ళినప్పుడు కొన్ని పనులు చేస్తుంది. బయట ప్రవాహంలో ఉన్నటువంటి నీటిని మనం తాగామనుకోండి, మన యొక్క దాహం తీరుతుంది, శాంతి కలుగుతుంది. దాహం ఎప్పుడైనా వేస్తే వెంటనే పోయేది ఏది అంటే చిత్తశాంతి పోతుంది. దాహంతో ఉన్న వ్యక్తి శాంతిగా ఉండలేడు, దప్పికకి ఆ లక్షణం ఉంటుంది. అలాగే మనకి శాంతి లేకుండా అశాంతితో ఉన్నటువంటి స్థితిలో ఉన్నవారికి శివానందలహరిలో ఉన్నటువంటి శ్లోకములను చదువుకున్నంత మాత్రం చేత చిత్తశాంతి కలుగుతుంది. రెండు, ప్రవాహమునకు ఒక లక్షణం ఉంటుంది. నీటికి ఒక్కదానికే ఈ లోకంలో మైలని తొలగించగలిగినటువంటి లక్షణం ఉంటుంది. ఎప్పుడైనా మైల ఏర్పడింది అనుకోండి, రాత్రి నేను నిద్రపోతే తెల్లవారేటప్పటికి మైల ఏర్పడుతుంది. ఏ కారణం చేత ఏర్పడుతుంది అంటే శరీరంలో ఉండేటటువంటి నవరంధ్రములే కాకుండా రోమకూపములు అంటే వెంట్రుకలు ఉన్నటువంటి కన్నాలు కూడా శరీరం లోపల ఉండేటటువంటి మలాన్ని విసర్జిస్తాయి. చెవులు ఉన్నాయనుకోండి గులిమి కడతాయి, కళ్ళు పుసులు కడతాయి.
అలాగే ముక్కులోకి ద్రవం చేరి అట్ట కడుతుంది, నాలుక మీద అపరిశుద్ధమైనటువంటి పదార్థము పేరుకుంటుంది. అప్పుడు మాలిన్యమంతా ఒంటిని పట్టి ఉంటే మైల కలిగి ఉన్నాడు అంటారు. ఆ మైలతో ఉన్నవాడు ఏ మంగళకార్యం చేయడానికి అర్హత పొంది ఉండడు. మళ్ళీ మంగళకార్యం చేయడానికి అర్హత కావాలి అంటే ఒకే ఒక్క కారణం చేత వస్తుంది, స్నానం చేయడం చేత వస్తుంది. నీటికి ఒక్కదానికే ఈ లోకంలో ఒక లక్షణం, అది మైలని విరవగలదు. అపవిత్రమైనటువంటి స్పర్శ పోవాలి అంటే స్నానం చేస్తే పోతుంది. నీటి యందు తడిసినటువంటి కారణం చేత అమంగళత్వం పోయి మంగళత్వం ఎలా సిద్ధిస్తుందో, శివానందలహరి అనబడేటటువంటి ప్రవాహమునందు ఒక్కసారి మునిగినటువంటి వాడు, అందులో తడిసినటువంటి వాడు సమస్తమైనటువంటి పాపములను పోగొట్టుకుంటాడు. అందుకే పాపములను పోగొట్టగలిగినటువంటి శక్తితో కూడుకున్నటువంటి శ్లోకముల చేత రచింపబడినటువంటి గ్రంథము కనుక దానికి శివానందలహరి అని పేరు. రెండు, తాపము అని ఒకటి ఉంటుంది మనకి. ఎండాకాలంలో ఎక్కడెక్కడెక్కడెక్కడో తిరిగి పగటిపూటంతా సాయంకాలానికి ఇల్లు చేరామనుకోండి, ఒళ్ళంతా చెమట పట్టి తాపంతో ఉంటుంది వేడిగా. అప్పుడు ఆ తాపం పోవాలి అంటే చల్లటి నీళ్లు తలమించి స్నానం చేస్తే అమ్మయ్యా అనిపిస్తుంది. అలాగే జీవులకందరికీ కూడా ఒక తాపం ఉంటుంది. ఏమిటా తాపం అంటే సంసార భ్రమణ పరితాపోపశమనం అన్నారు శంకరాచార్యుల వారు. ఓ శరీరంలోకి వెళ్ళడం, ఆ శరీరంలోకి వెళ్ళిన తరువాత గత జన్మలలో చేసిన పాపాలు ఉంటాయి. ఆ పాపాలు ఎలా అనుభవించాలి? ఈ శరీరానికి ఓ రోగం రావాలి, ఆ రోగము చేత బాధ కలుగుతుంది. బాధ వలన గత జన్మలో చేసిన పాపం పోతుంది. కాబట్టి శరీరములోకి వెళ్ళడం ఒక పెద్ద తాపం, శరీరంలో ఉండడం ఒక పెద్ద తాపం, శరీరాన్ని విడిచిపెట్టడం అంతకన్నా పెద్ద తాపం, మళ్ళీ ఇంకో శరీరంలోకి వెళ్ళడం మళ్ళీ పెద్ద తాపం. ఈ తాపానికంతటికీ కూడా విరుగుడైనటువంటి స్నానం ఏది అంటే శివానందలహరి యందు మునుక వేయుట. అంటే శివానందలహరి వినడం, శివానందలహరిలో శ్లోకాలు నేర్చుకోవడం, శివానందలహరి చదువుకుంటూ ఉండడం. అంత పరమ పవిత్రమైనటువంటి గ్రంథం. ఇక శివానందలహరికి ఉండేటటువంటి గొప్పతనం ఏమిది అంటే, శివానందలహరిలో ఉండేటటువంటి శ్లోకాలు రెండు స్థాయిల్లో నడుస్తాయి. ఒకటి ఆనందలహరి, రెండవది లీలాలహరి అంటారు. ఒకటి ఆనందలహరి అంటే శివం అంటారు. శివం అంటే అన్నిటికీ అతీతమైనటువంటి స్థితిలో ఆ శ్లోకాలు చదువుకుంటున్నప్పుడు, వాటి గురించి భావన చేస్తున్నప్పుడు, వాటి గురించి వింటున్నప్పుడు అన్నిటినీ మరిచిపోయి మనసు శివమునందే లగ్నమై, ఇక జాగ్రత్త స్వప్న సుషుప్తి అనేటటువంటి మూడు అవస్థలను దాటి నాలుగవ అవస్థ అయినటువంటి తురీయమునందు నిలబడగలిగినటువంటి శక్తి దేని నుండి వస్తుంది అంటే కేవలము శివానందలహరి వినడం చేత అటువంటి భక్తి ఏర్పడుతుంది. అందుకే దానికి ఆనందలహరి అన్న పేరు శంకర భగవత్పాదులు ఉంచడానికి కారణం అదే. మనకి మాండూక్యోపనిషత్ అని ఒక ఉపనిషత్తు, దాని పేరు మాండూక్యోపనిషత్. మాండూక్యోపనిషత్ అంటే మండూకము అంటే కప్ప, కప్ప పేరు మీద వచ్చినటువంటి ఉపనిషత్తు. కప్పకి ఉపనిషత్తుకి సంబంధం ఏమిటి అంటే, వరుణ ఋషి అని ఒక ఋషి ఉండేవాడు. ఆయన కప్ప రూపంలో ఉన్నాడు ఒకప్పుడు. ఆయన కప్ప రూపంలో ఉండగా భగవంతుని యొక్క అనుగ్రహం చేత జ్ఞానమును ఇవ్వగలిగినటువంటి కొన్ని మంత్రములు ఆయనకి భాషించాయి. ఆ భాషించినటువంటి మంత్రములతో ఆయన సంకలనము చేసినటువంటి ఉపనిషత్తుకే మాండూక్యోపనిషత్ అని పేరు. రెండు, మనం ఎవరమైనా మెట్లు ఎక్కామనుకోండి, మొదటి మెట్టు, రెండో మెట్టు, మూడో మెట్టు, నాలుగో మెట్టు ఎక్కుతాం. కప్ప ఒక్కటే అలా మెట్లు వరుస క్రమంలో ఎక్కదు. కప్ప దాటు అంటారు. కప్ప ఏం చేస్తుందంటే ఒకటో మెట్టు మించి రెండో మెట్టు మీదకి దూకేస్తుంది తప్ప వరుస క్రమంలో ఎక్కదు. ఎక్కకుండా దూకి వెళ్ళగలిగినటువంటి శక్తి కప్పకుంటుంది. దానికి అది సహజమైనటువంటి లక్షణం. అది ఎలా ఉంటుందో అలా ప్రణవం యొక్క అర్థాన్ని విచారణ చేసి భావన చేసిన కారణం చేత జాగృత్ స్వప్న సుషుప్తి అనబడేటటువంటి మూడు అవస్థలను దాటి చిట్ట చివరిదైనటువంటి తురీయావస్థకి తొందర తొందరగా తీసుకెళ్ళగలిగినటువంటి లక్షణము దేనియందు ప్రచోదనమైనదో అటువంటి పరమ పవిత్రమైనటువంటి గ్రంథము శివానందలహరి. అందుకే జీవితంలో శివానందలహరి వినకపోవడం కానీ, శివానందలహరి మా ఇంట్లో లేదండి అనడం కానీ, శివానందలహరిలో ఒక్క శ్లోకం కూడా నాకు రాదండి అని కానీ ఎవరు అనరు. శివానందలహరి నేర్చుకుని తీరుతారు. అంత గొప్ప గ్రంథం. శివానందలహరిలో ఉండేటటువంటి గొప్పతనం ఏమిటి అంటే, శివానందలహరి చదివినా శివానందలహరి విన్నా పరదేవత ప్రీతి పొందుతుంది. ఎందుకనంటే ఆమె మహాపతివ్రత. మహాపతివ్రత అయినటువంటి ఆ తల్లికి తన భర్తని గురించినటువంటి స్తోత్రం అంటే విశేషమైనటువంటి ప్రీతి. ఆమె తనని స్తుతి చేస్తే సంతోషించదు. ఎక్కడ పరమశివుణ్ణి స్తోత్రం చేస్తారో అక్కడ సంతోషపడుతుంది ఆవిడ. అందుకే విపంచ్యాగాయంతి వివిధమపదానం పశుపతేహే అంటారు సౌందర్యలహరిలో శంకరాచార్యుల వారు. అమ్మవారి దగ్గరికి వచ్చి కూర్చుని సరస్వతీదేవి వీణ వాయించి పాట పాడితే అమ్మవారి వైభవం గురించి, మహిషాసుర మర్దనం గురించి, లేకపోతే ఏదో ఆవిడ చేసిన రాక్షస సంహారం గురించి, వాటి గురించి చేయదు ఆవిడ. ఆవిడ దేని గురించి పాట పాడుతుంది అంటే వివిధమపదానం పశుపతేహే, పరమశివునికి సంబంధించినటువంటి వైభవం గురించి కీర్తన చేస్తుంది. శివుడి గురించి మాట్లాడిన, శివుడి గురించి విన్న, శివుడి గురించి చదివిన, శివుణ్ణి ఆరాధించిన పరదేవత మహాప్రసన్నురాలవుతుంది. అందున ఇవి ప్రప్రథమ మాసం, ఇది చైత్రమాసం. చైత్రమాసంలో వచ్చినటువంటి మొట్టమొదటి పౌర్ణమి. పౌర్ణమి నాడు అమ్మవారు విశేషమైనటువంటి తేజస్సుతో ఉంటుంది. అటువంటి తల్లి శివానందలహరిని విన్నా, శివానందలహరిలో ఉన్న శ్లోకాలు చదివినా ఆమె ఎంతో ప్రసన్నురాలవుతుంది. ప్రకృతి స్వరూపిణి అయినటువంటి అమ్మవారు ప్రసన్నురాలైతే మనకి ఇహము పరము కూడా కలిసి వస్తాయి. అంత పవిత్రమైనటువంటి గ్రంథము శివానందలహరి. అందుకే అటువంటి ఆనందమును ఇయ్యగలిగినటువంటిది కాబట్టి శివానందలహరి. రెండు, లీలానందలహరి అని పేరు దానికి. పరమశివుడు చేసినటువంటి అనేకమైనటువంటి కృత్యములను, ఆయన యొక్క లీలలను, ఆయన భక్తులకు వశమైనటువంటి విశేషాల్ని కథలు కథలుగా చెప్పకుండా శ్లోకాలలో మనం అర్థం చేసుకునేటట్టుగా, మనం దాని గురించి ఆలోచించవలసిన అవసరం కలిగేటట్టుగా శంకరాచార్యుల వారు ఈ శ్లోకాలలో రచన చేశారు. వీలైతే ఇవాళ, లేకపోతే రేపటి ఎల్లుండ్లలో మీకు నేను అటువంటి శ్లోకాలు కొన్ని చూపిస్తాను. ఆయన ఏమీ చెప్పరు, చెప్పకుండా కొన్ని మాటలు వాడతారు. శివ, నువ్వు దీనికి ప్రీతి చెందావు అంటారు. అలా శివుడు ఎక్కడ ప్రీతి చెందాడు, ఎక్కడ జరిగింది అన్న విషయం తెలుసుకోవాలని అనిపించింది అనుకోండి. ఏమండి, శివానందలహరిలో ఇలా ఉంది కదా, శివుడు దీనికి ప్రీతి చెందాడు అని ఉంది కదా, ఒకచోట ఆశ్మభిర్వా అన్నారు శంకరులు. రేపు ఎప్పుడో చూపిస్తాను మీకు ఆ శ్లోకాన్ని. ఆశ్మభిర్వా అంటే రాళ్ల చేత కొడితే సంతోషిస్తాడు అని. పరమశివుడు రాళ్లతో కొడితే సంతోషిస్తాడని ఎక్కడుంది? ఎక్కడైనా ఉంది అలాగా? ఆయన్ని రాళ్లతో కొట్టడం ఏమిటి అసలు? అటువంటి పూజ ఏమిటి? అది వినడానికే అసహ్యంగా ఉంటుంది. మరి రాళ్లతో కొట్టబడ్డాడు అని శంకరాచార్యుల వారు ఒక చోట రాశారు. ఇప్పుడు అది చదివిన తర్వాత ఏమవుతుంది ఎవరికైనా? అసలు పరమశివుణ్ణి రాళ్లతో కొట్టిన వాడెవరండి? రాళ్లతో కొడితే అది పూజ ఎలా అయింది? అది ఏమిటో తెలుసుకోవాలని కుతూహలం ఏర్పడుతుంది. కుతూహలం ఏర్పడితే ఏమవుతుంది? ఎవడైనా కొంచెం నాలుగు పుస్తకాలు చదువుకున్నవాడు ఉన్నాడు, కాస్త నాలుగు భక్తితో మాటలు చెప్పగలిగిన వాడు ఉన్నాడంటే ఆయన దగ్గరికి వెళ్ళి, అయ్యా ఇలా ఉంది కదా శివానంద లహరిలో, ఎవరు కొట్టారండి పరమశివుణ్ణి రాళ్లతో? కొడితే మరి ఆయన ఎందుకు ప్రసన్నుడయ్యాడండి అని అడుగుతారు. అది తెలుసుకునే పర్యంతము దాని మీద కుతూహలం ఏర్పడుతుంది. తెలుసుకోవాలి, తెలుసుకోవాలి, తెలుసుకోవాలి. 10 మంది దగ్గరికి వెడితే ఏమో మరి నేను ఎక్కడా చదవలేదండి, నేను ఎక్కడా వినలేదు, మరి ఎక్కడుందో చూస్తానులేండి, మాట ఎప్పుడైనా కనపడితే చెప్తాను అన్నారు అనుకోండి. ఎవడు దొరుకుతాడు, ఎవడు చెప్తాడు, ఎప్పుడు తెలుసుకుంటామనేటటువంటి జిజ్ఞాస ఎక్కువైపోతుంది. అదే తపించడం, దాన్ని తెలుసుకోవాలన్న తాపత్రయం కలుగుతుంది. ఇప్పుడు అది తెలుసుకోవాలన్న తాపత్రయం కలగడమే తపస్సు అయితే ఆ తపస్సు మన చేత చెప్పకుండా చేయిస్తారు శంకరాచార్యుల వారి శివానంద లహరిలో. ఒకటి కాదు, రెండు కాదు, ఎన్ని లీలల గురించి మాట్లాడారు, ఎంతమంది భక్తుల యొక్క విశేషాల గురించి మాట్లాడారు.
అన్ని పరమశివ లీలలతో కూడుకున్నటువంటి గ్రంథము కనుక ఆ లీలలను ఆవిష్కరిస్తే ఆ లీలల గురించి చదువుతున్నప్పుడు మన మనసులో కలిగేటటువంటి ఆనందమునకు కారణభూతమైన గ్రంథము కనుక దానికి శివానందలహరి అని పేరు. శివానందలహరిలో ఎక్కడైనా శంకరాచార్యుల వారు నేను నమస్కరించుచున్నాను అని కానీ, లేదా శంకర భగవత్పాదులు ఈ నమస్కారము శివునకు చెందుగాక అని కానీ శ్లోకం చేసి ఉంటే ఆ శ్లోకానికి ఉండేటటువంటి స్థాయి ఏమి అంటే అది తప్పకుండా కంఠగతం చెయ్యండి అని గుర్తు. ఆ శ్లోకం పుస్తకంలో ఉండడం కాదు, నీ జీవితంలో ఆ శ్లోకం నీకు వచ్చి ఉండాలి అని గుర్తు. అంత ముఖ్యమైతే శంకరాచార్యుల వారు ఆ శ్లోకాన్ని పూర్తి చేసేటప్పుడు నతి అంటారు, నేను నమస్కరించుచున్నాను అంటారు. నేను నమస్కరించుచున్నాను అని శంకరాచార్యుల వారు వాడారు అంటే దాని అర్థం ఏమిటంటే శంకరాచార్యుల వారు నమస్కరిస్తున్నారన్నది బాహ్యార్థం. ఒరే నమస్కారం చేయడానికి నువ్వు ఈ శ్లోకాన్ని స్వీకరించు అని గుర్తు. అంటే అన్ని వేళలా మనం పంచ కట్టుకుని ఉత్తరీయం వేసుకుని పూజామందిరంలో కూర్చుని భగవంతుణ్ణి ధ్యానం చేసి స్తోత్రం చేసి నమస్కరించగలిగినటువంటి అవకాశము కలగవచ్చు, కలగకపోవచ్చు. కానీ ఎప్పుడు ఎక్కడ ఉన్నా భగవంతుణ్ణి తలుచుకుని మనస్ఫూర్తిగా నమస్కరించి ఆయన అనుగ్రహాన్ని తెచ్చిపెట్టుకోవడానికి తేలికైన మార్గమేమి అంటే నమస్కరించుచున్నాను అని పూర్తయినటువంటి శ్లోకాలు ఏ ఉన్నాయో ఆ శ్లోకాల్ని తప్పకుండా తెలుసుకోవాలి. కనీసంలో కనీసం శివానందలహరిలో అటువంటి శ్లోకం ఒక్కటైనా వచ్చి ఉండాలి. అసలు ప్రప్రథమ శ్లోకాన్నే శంకరాచార్యుల వారు నమస్కారము చేయుచున్నాను అంటూ మొదలుపెట్టారు. కళాభ్యాం చూడాలంకృత శశి కళాభ్యాం నిజతప ఫలాభ్యాం భక్తేషు ప్రకటిత ఫలాభ్యాం భవతు మే శివాభ్యామస్తోక త్రిభువన శివాభ్యాం హృది పునర్భవాభ్యాం ఆనందస్ఫురదనుభవాభ్యాం నతిరియం అంటూ మొదలుపెట్టారు. నతి అంటే నమస్కారము, ఇయం ఈ నమస్కారము శివునకు చెందుగాక అని మొదలుపెట్టారు. అటువంటి శ్లోకాలలో పరమాద్భుతమైనటువంటి శ్లోకం ఒకటి ఉన్నది. అందరికీ కంఠగతమై ఉండాలి, ఆ శ్లోకాన్ని అందరూ తెలుసుకుని ఉండాలి. నిత్యాయ త్రిగుణాత్మనే పురజితే కాత్యాయని శ్రేయసే సత్యాయాది కుటుంబినే మునిమన ప్రత్యక్ష చిన్మూర్తయే మాయాసృష్ట జగత్రయాయ సకలాం నాయాంత సంచారిణే సాయం తాండవ సంభ్రమాయ జటినే సేయం నతిశంభవే అన్నారు శంకరులు.
నతి శంభవే సా ఇయం, ఈ నమస్కారము నేను ఏది చేస్తున్నానో అది శంభునకు చెందుగాక. శంభుమూర్తి అంటే పరమశివుడు. నతిరియం, ఈ నమస్కారము, ఈ నతి శివునకు చెందుచున్నది. ఎటువంటి శివునకు అంటే నిత్యాయ త్రిగుణాత్మనే పురజితే కాత్యాయని శ్రేయసే అని ప్రారంభం చేశారు. శివుడెవరు అంటే నిత్యాయ అని పిలిచారు శంకరులు. నిత్యుడైనటువంటి వానికి నమస్కారం. నిత్యుడైన వాడు అంటే అనిత్యుడు కానివాడు. నిత్యుడు అన్న మాట కాలముతో సంబంధముతో ఉంటుంది. కాల సంబంధం ఉంటే నిత్యం అంటారు. శరీరములు ఉంటాయి లోకంలో, అనేక శరీరాలు. ఆ శరీరాలు ఎప్పుడూ ఉన్నాయా అని అడిగారు అనుకోండి, అవి ఎప్పుడూ ఉన్న శరీరాలు కావు. 1959వ సంవత్సరానికి ముందు కోటేశ్వరరావు అనబడే ఈ శరీరం ఉన్నదా అని అడిగారు అనుకోండి, లేదు. ఈ శరీరం 1959లో ఇది పుట్టింది. అప్పటి వరకు ఈ శరీరం లేదు. కాలమునందు ఒకప్పుడు ఉండి ఒకప్పుడు లేకుండా పోయేటటువంటిది ఏది ఉంటుందో అది అనిత్యము. అనిత్యమైనటువంటి వస్తువు అన్ని వేళలా ఉంటుంది అని చెప్పడం సంభవం కాదు. ఈ లోకంలో ఒక లక్షణం ఉంటుంది, ఎవరైనా సరే కొంతకాలమే ఉంటారు. ఇది ఎక్కడి నుంచి ఎక్కడ వరకు ఉంటుందంటే దేవతల దగ్గర నుంచి కూడా ఉంటుంది. అందుకే దేవతలకి త్రిదశులు అని పేరు. అంటే వాళ్ళు పుట్టినప్పుడు 25 ఏళ్ల వయస్సుతో పుడతారు. వాళ్ళు ఉన్నంతకాలం 25 ఏళ్ల వయస్సుతోటే ఉంటారు. వాళ్ళ శరీరం పడిపోయినప్పుడు 25 ఏళ్ల వయస్సు ఉండగానే పడిపోతారు. మూడు దశల యందు సృష్టి స్థితి లయ, మూడు దశల యందు 30 సంవత్సరముల వయస్సు లోపు 25 ఏళ్ల వయస్సుతోటే ఉన్న వాళ్ళు ఎవరున్నారో వాళ్ళని త్రిదశులని పిలుస్తారు. ఎవరు త్రిదశులు అంటే దేవతలు. దేవతలందరూ 25 ఏళ్ల వయస్సుతో కొంతకాలమే ఉంటారు. బ్రహ్మగారు ఆయనకు కాలమానం ఉంటుంది. ఆయన బ్రహ్మ మనకందరికీ కూడా ఓ సంవత్సరం అయితే ఆయనకేదో కొద్ది కాలం అవుతుంది. అటువంటి బ్రహ్మగారు కూడా కాలమునందు శరీరాన్ని విడిచిపెట్టేస్తారు. విడిచిపెట్టేస్తే బ్రహ్మస్థానంలోకి కొత్త బ్రహ్మ వస్తాడు. స్వామి హనుమ ఇప్పుడు కలియుగంలో గంధమాదన పర్వతం మీద ఉంటారు. గంధమాదన పర్వతం మీద ఉండేటటువంటి హనుమ వచ్చే యుగంలో భవిష్యత్తులో బ్రహ్మ అవుతారు. ఆయన బ్రహ్మస్థానాన్ని అలంకరిస్తారు. చతుర్ముఖ బ్రహ్మగారు కూడా శాశ్వతంగా ఉండేటటువంటి వాడు కాడు. మిగిలినటువంటి మూర్తులలో విష్ణువునకు శివునకు అభేదం చెప్పాలి కాబట్టి, భేదం చెప్పకూడదు కాబట్టి విష్ణువు గురించి స్పృశించరు. విష్ణువు కూడా శివుని యందు ఐక్యమైపోతాడు మహాప్రళయమునందు.
అలాగే మర్త్యకోటి గురించి అసలు చెప్పవలసిన అవసరం ఉండదు. మర్త్యులంటే మృత్యువు ఉండి తీరేటటువంటి లోకం ఏది ఉంటుందో దాన్ని మర్త్యలోకం అంటారు. ఆ లోకంలో ఎవరు పుట్టినా వెళ్ళిపోవడం ఖాయం, వాడు ఉంటాడన్న నమ్మకం మాత్రం ఉండదు, ఎట్టి పరిస్థితుల్లో ఉండరు. ఒక్కొక్క లోకమునకు ఒక్కొక్క లక్షణం ఉంటుంది. అగ్నిహోత్రం ఉందనుకోండి, ముట్టుకుంటే కాలుస్తుంది. నీరుందనుకోండి, ముట్టుకుంటే తడుపుతుంది. అందుకే మర్త్యలోకం అంటే ఇప్పుడు మనమందరం ఉన్నటువంటి లోకం. ఈ లోకంలో ఎవడైనా పుట్టాడు అంటే, ఉన్నాడు అంటే వాడు వెళ్ళిపోవడం తథ్యం, వాడు ఉండడు. శాశ్వతంగా శరీరం ఉండడం అనేటటువంటిది సంభవము కాదు. ఆ శరీరము వెళ్ళిపోవలసిందే. ఆ శరీరము వెళ్ళిపోతే దానికి నిత్యత్వం ఎక్కడున్నది? కాలమునందది ఎప్పుడు ఎలా ఉంది? అది ఉండదు. 1958కి ముందు ఈ శరీరం లేదు. లేనప్పుడు 1958 59లో పుట్టినటువంటి ఈ శరీరం ఇంత 59కి ముందు ఏమైంది అన్న విషయాన్ని తెలుసుకుని పుట్టదు, దీనికి తెలియదు. పుట్టిన తర్వాత ఏదో చరిత్రగా కొన్ని విషయాలు ఏవో చదువుకుంటే నేను చదువుకుని ఉండొచ్చు అంతే. అన్ని కాలముల యందు నేను లేను. కృష్ణదేవరాయలుగా పరిపాలించిన కాలంలో ఈ శరీరం లేదు. పరమశివుడు నిత్యాయ, నిత్యాయ అన్న మాటకు అర్థం ఏమిటి? అసలు ఈ లోకములన్నీ కూడా ఎప్పుడు సృష్టి చేయబడ్డాయో ఆ సృష్టి చేయబడడానికి ముందు ఆయన ఉన్నాడు. ఇవన్నీ ఉన్నప్పుడు ఆయన ఉన్నాడు. ఇవన్నీ ప్రళయంలో కలిసిపోయినప్పుడు ఆయన ఉన్నాడు. ఉన్నవాడు ఏం చేస్తాడు? అలా ఉండడం కాదు, ఇవన్నీ మహాప్రళయమునందు కలిసిపోతే మళ్ళీ పునరుత్పత్తి చేయడానికి, మళ్ళీ కొత్తగా సృష్టి ప్రారంభం చేసినప్పుడు జీవుల యొక్క కర్మ ఎంతవరకు అనుభవించారు, ఇంకెంత కర్మ ఉండిపోయింది, ఆయన దగ్గరే ఉంటుంది లెక్క. దాన్ని ఏ రూపంలో ఉంచుకుంటాడు అంటే భస్మ రూపంలో ఉంచుతాడు. ఈ లోకంలో ఉన్న జీవులందరినీ పడగొట్టి బూది చేసి ఆ బూదిని తీసుకుని తన శరీరానికి అలదేసుకుంటాడు. ఆ చిన్ని చిన్ని కణముల యందు ఈ సృష్టిలో ఉన్నటువంటి సమస్త జీవుల యొక్క పాపపుణ్యములు వాళ్ళు ఎంత అనుభవించారు, ఇంకెంత అనుభవించాలి అలదుకుని వ్రాసి ఉంచుకుంటాడు. మళ్ళీ పునః సృష్టి చేసినప్పుడు ఈ భూమికో లక్షణం ఉంటుంది. ఓసారి పంట వేశాను అనుకోండి, ఆ పంట పండింది అనుకోండి, మళ్ళీ పంట వేశాను అనుకోండి, మళ్ళీ పండాలి. ఓసారి పండానంటే ఇంకా అలా అస్తమానం ఎక్కడ పండుతానండి నేను, నా వల్ల కాదందనుకోండి, భూమి ఏమైపోతారు ప్రాణులు, కుదరదు. మళ్ళీ మళ్ళీ పండుతూ ఉండాలి. మళ్ళీ మళ్ళీ పండుతూ ఉండాలంటే భూమి యందు అమృత బీజములను ఉంచుతాడు శివుడు. అమృత బీజములను ఒక చిన్న కుండలో పెట్టి ప్రళయ జలముల మీద తేలి వస్తుంది ఆ కుండ.
ఆ కుండ ఎక్కడ ఆగుతుందో అక్కడ శివలింగం ఆవిర్భవిస్తుంది. అక్కడి నుంచి సృష్టి మొదలుపెట్టి అందులో ఉండేటటువంటి అమృత బీజములను భూమి యందు వేస్తాడు. వేస్తే ఈ భూమికి మళ్ళీ మళ్ళీ పంట పండించగలిగినటువంటి శక్తి నశించకుండా ఉంచి జీవులను సృష్టిస్తాడు. అయోమయం లేకుండా సృష్టిస్తాడు. సృష్టించడంలో ఏదో కుక్కకి పిల్లి పుట్టడం, పిల్లికి పంది పుట్టడం, ఆవుకి నక్క పుట్టడం అలా ఉండదు. సృష్టి చేసినప్పుడే ఏ ప్రాణి ఏ రూపంతో ఉండాలి, అది ఎలా నడవాలి, అది ఏమి తినాలి. పుట్టుకతో ఈశ్వర శాసనం అయిందనుకోండి, కోటి రూపాయలు పట్టుకొచ్చి ఇవ్వండి, ఆ ప్రాణి యొక్క అలవాటు మారదు. ఒక ఆవుని సృష్టించాడు అనుకోండి, మీరు దాని మీద ఎంత ఆకుకూర పెట్టి తీసుకొచ్చి మాంసఖండాన్ని అక్కడ పెట్టండి, ఆవు ముట్టుకోదు, తినదంతే. ఎవరు నేర్పారు దానికి? అది ఈశ్వర శాసనం. ఎవరు ఏది తినాలి, ఎవరు ఏది తినకూడదు. సృష్టి యందు ఆహారమునకు ఎవ్వరికీ ఇబ్బంది రాకుండా ఏర్పాటు చేస్తాడు. ఒక ప్రాణిని సృష్టించడం కాదు, సృష్టించిన ప్రాణి ఎంతకాలం ఉండాలి, ఏం తినాలి, ఏం తాగాలి, ఎలా బతకాలి, ఎలా చావాలి నిర్ణయం చేస్తాడు. అందుకని స్థితికర్త విష్ణువు అయి ఉంటాడు. ఇలా చాలా వేల సంవత్సరములు నడిచిపోయిన తరువాత పుట్టి చచ్చి పుట్టి చచ్చి పుట్టి చచ్చి పరమేశ్వరుణ్ణి చెందలేక తాపాన్ని పొందుతున్నటువంటి జీవులకు కొంతకాలం విశ్రాంతి ఇవ్వడానికి మహాప్రళయాన్ని సృష్టించి ప్రళయ జలాలలో ఈ భూమినంతటినీ ముంచేస్తాడు. అందుకే లోకంబులు లోకేశులు లోకస్తులు తెగిన తుది అలోకంబకు పింజీకటి కావల యవ్వం.